వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య తొంభై ఎనిమిదవ భాగం ఇరవై ఐదు ఒకటి ఇరవై ఆరు రథసప్తమి పర్వదిన శుభాకాంక్షలతో స్వాగతం.
అయ్యో
అరణ్యకాండ ఐదవ సర్గ. హత్వాత హత్వాతు తం భీమబలం విరాధం రాక్షసం వని తతః సీతాం పరిష్వజ్వా సమాశ్వాస్య చ వీర్యవ అబ్రవీద్భ్రాతరం రామో లక్ష్మణం దీప్తతేజసం. పరాక్రమశాలి అయిన రాముడు భయంకరమైన బలం కల ఆ విరాధనుడి రాక్షసుణ్ణి ఆ అరణ్యంలో సంహరించి సీతను కౌగలించుకొని ఓదార్చి తేజస్సుతో ప్రకాశిస్తున్న సోదరుడైన లక్ష్మణుడితో అన్నాడు. కష్టం వనవిదం దుర్గం నచ స్మో వనగోచర అతిగచ్ఛామహే శీఘ్రం శరభంగం తపోవనం. నాయనా లక్ష్మణ, శరభంగ ఆశ్రమం చేసి అక్కడ దేవతల వంటి స్వభావం కలవ, తపస్సు చేత పరిశుద్ధమైన మనస్సు గల అయిన ఆయన సమీపంలో ఒక గొప్ప ఆశ్చర్యకరమైన విషయాన్ని వెళ్ళాడు, చూశాడు. విభ్రాజమానం వపుషా సూర్య వైశ్వానర ప్రభం రథ ప్రసరమారూఢం ఆకాశే విబుధాగమ అసంస్పృశంత సుధాం నిద దదర్శ విబుధేశ్వరం సంప్రభా పరణ భరణం దేవం విరజో అంబరధారిణం తద్విధై దేవ బహుభి పూజ్యమానం మహాత్మభిః. అక్కడ త్రిలోకాధిపతి అయిన దేవేంద్రుణ్ణి చూశారు. అతడు తేజోవంతమైన శరీరంతో సూర్యుడిలా అగ్నిలా ప్రకాశిస్తూ ఆకాశం మీద ఉన్న ఒక రథం అధిష్ఠించి ఉన్న దేవతలు అనుచరులుగా అతని వెంట ఉన్న అతడు భూమిని స్పృశించగా ఆకాశంలోనే ఉన్న పరాగం లేని వస్త్రాలను ధరించి అతడు అలంకరించుకున్న భూషణాలు అత్యధికంగా ప్రకాశిస్తూ ఆ విధంగానే ఉన్న ఎందరో మహాత్ములు అతన్ని పూజిస్తారు. హరితార్వాజిభిర్యుక్తం అంతరిక్షగతం రథం దదర్శ దూరతస్తస్య తరుణాదిత్య సన్నిభం పాండురాభ్రమ న ప్రఖ్యం చంద్రమండల సంవిధం.
దేవేంద్రుడికి దగ్గరగా ఆకాశం మీద ఆకుపచ్చని గుర్రాలు కట్టిన రథాన్ని చూశారు. అది ముదిరిన సూర్యుడిలాగా, అలాగే తెల్లని మేఘ సముదాయంలా, చంద్రమండలంలాగా ప్రకాశిస్తుంది. అపశ్యద్విమలం చిత్రం దివిచిత్రమాల్యోపశోభితం చామరప్యజనే చాగ్రే రుక్మదండే మహాధని గృహీతే వరనారీభ్యాం భూయమానే చ మూర్ధని. ఆకాశంలో ఉన్న దేవేంద్రుని గంధర్వుడు, దేవత, సిద్ధులు చాలామంది మహర్షి వైదిక మంత్రాలతో స్తుతిస్తున్నారు. సఖ సంభాషణ మానేతు శరభంగేన దాసవి దృష్ట్వా శతక్రతుం తత్ర రామో లక్ష్మణమబ్రవీత్. అక్కడ శరభంగ మహర్షితో సంభాషణ చేస్తున్న దేవేంద్రుడు చూసి రాముడు లక్ష్మణుడితో ఇలా అన్నాడు. ఏ హయా పురహూతస్య పురాశక్కరస్య నహ సుధ అంతరిక్ష గదా దివ్య స్త ఇమే హరయోధ్రువం. తమ్ముడా, అనేకులు యజ్ఞాలకు ఆహ్వానించే దేవేంద్రుడు ఏ అశ్వాలు ఉన్నాయో పూర్వం మనం విని ఉన్నాము. ఆ ఆకాశం మీద ఉన్న ఈ అశ్వాలు ఆ దివ్యాశ్వాలే, ఆకు పసుపచ్చగా ఉండి సందేహం లేదు. ఇమే చ పురుష వ్యాఘ్ర ఏ తిష్టంచ దితో దివం దిశం శతం శతం కుండలినో యవానః ఖడ్గపాణయః విస్తీర్ణ విపులోరస్కాః పరిఘా యత బాహవః అశో శోభాంశు వసనా సర్వే వ్యాఘ్రా ఇవ దురాసద ఉదో ఉరో దేశేషు సర్వేషాం హారాజ్వలన సన్నిభ రూపం బిభ్రతి సౌమిత్రే పంచవింశతి వార్షిక. పురుషశ్రేష్ఠుడవైన లక్ష్మణ, ఆ దిక్కులో అంకల నూరుగురు నూరుగురు చొప్పున గుంపులుగా ఏర్పడి కుండలాలు అలంకరించుకొని యువకులు చేతులలో ఖడ్గాలు ధరించి నిలబడి ఉన్న వాళ్ళందరూ విశాలమైన పెద్ద వక్షస్థలాలు, పరిఘలతో పొడవైన బాహువులతో ఎర్రని కిరణాల వంటి వస్త్రాలు ధరించారు. వీళ్ళంతా కూడా పెద్ద పులుల ఎదిరింప శక్తం కానటువంటి వీళ్ళ అందరి వక్షస్థలం పైన అగ్ని వంటి హారాలు ప్రకాశిస్తున్నాయి. అందరూ ఇరవై ఐదు సంవత్సరాల వయస్సు కలవారిగా ఒకే ఆకారంలో. ఏ తద్ది కిలం దేవానాం వయో భవతి నిశ్చలా వ్యధే మే పురుష వ్యాఘ్ర మా దృశ్యంతే ప్రియదర్శనాః.
రథంలో ఉన్న ఈ కాంతిమంతుడు ఎవరో స్పష్టంగా తెలుసుకొని వస్తా. నువ్వు సీతతో కూడా ఇక్కడే క్షణకాలం ఉండు. తమేవ ముక్త్వా సౌమిత్రి మిహైవ స్థీయతామితి అభిచక్రామ కాకుత్సః శరభంగాశ్రమం ప్రతి. రాముడు నువ్వు ఇక్కడే ఉండు అని లక్ష్మణుడితో చెప్పి శరభంగ ఆశ్రమం వైపు వెళ్ళాడు. తతః సమభిగచ్చంతం ప్రేక్ష్య చామం రామం శచీపతి శరభంగశ్చ తద్విజ్ఞాప్య విబుధానిదమబ్రవీత్. రాముడు ఇటువైపే వస్తున్నాడు. అతడు నాతో మాట్లాడటానికి పూర్వం అతనికి కార్యసిద్ధి కలిగినట్టుగా చేయండి. అతని కార్యం పూర్తయ్యే వరకు నేను ఇతనితో సంభాషించను అని భావం. తర్వాతే అతడు నన్ను చూడాలి. అతడు జయం సంపాదించి కృతార్థుడైన తరువాత అన్ని కాలాలు అప్పుడు నేను చూడగ. అతడు ఇతరులెవ్వరూ చెయ్యలాని చెయ్యజాలని కార్యాలు ఇప్పుడు చెయ్యాల్సి ఉంది. అధ వంచిరీ తమామంత్య మానయిత్వా చ తాపసం రథేన హయయుక్తేన యయౌ దివమరిందమ. తర్వాత శత్రు సంహారకుడైన శరభంగుని అనుజ్ఞ తీసుకొని అతన్ని గౌరవించి గుర్రాలు కట్టిన రథమెక్కి స్వర్గానికి వెళ్ళిపోయాడు. ప్రయాతేతు సహస్రాక్షే రాఘవాస పరిచ్ఛిద అగ్నిహోత్రముపాసీనం శరభంగముపాగమత్. దేవేంద్రుడు వెళ్ళిపోయాక రాముడు సీతాలక్ష్మణులతో సీతారామ సీతాలక్ష్మణులతో కూడా అగ్నిహోత్రం వేసుకోవడానికి కూర్చుని ఉన్న శరభంగ మహర్షి దగ్గరకు తస్య పాదౌ చ సంగృహ్య రామః సీతా చ లక్ష్మణః నిషేధ ఉంతదనుజ్ఞాయ లబ్ధమాసా నిమంత్రిత. రాముడు సీతా లక్ష్మణుడు శరభంగుడికి పాద ప్రణామాలు చేసి అనుజ్ఞ పొంది కూర్చున్నారు. అతడు వాళ్ళని తాను అక్కడే నివసించటానికి ఆహ్వాని. తతః శక్రోపయానంతు పర్యపృచ్ఛత రాఘవ శరభంగశ్చ తత్సర్వం రాఘవాన్యవేదయత్.
ఆ తర్వాత రాముడు ఆముని దేవేంద్రుడికి ఎందుకు వచ్చాడు అడిగితే విషయమంతా రాముడికి ఆయన చెప్పారు. మామేశ వరదో రామ బ్రహ్మలోకం వినీశతి జితముగ్రేణ తపసా దుష్ప్రాప మకా దుష్ప్రా దుష్ప్రాప మక మకృతాత్మభిః. నాయనా, నరులలో శ్రేష్ఠుడైన రాము, నువ్వు దగ్గరనే ఉన్నట్టు తెలుసుకొని నేను ప్రియాతి అధివైన నిన్ను చూడకుండా బ్రహ్మలోకానికి వెళ్లకుండా ఇక్కడే నేను ఉండిపోయా. త్వయాహం పురుష వ్యాఘ్ర ధార్మికేన మహాత్మన సమాగమ్య గమిష్యామి త్రిదివం చాపరం పరం. కనుక పురుషశ్రేష్ఠ ధార్మికుడ మహాత్ముడు అయిన నిన్ను కలిసిన తర్వాత నేను అత్యుత్తమమైన స్వర్గాన్ని బ్రహ్మలో స్వర్గ బ్రహ్మలోకానికి వెళ్తాను. అక్షయా నరసార్దూలాజితా లోకా మయా శుభ బ్రహ్మాశ్చ నాగపృష్టాశ్చ ప్రతిగృహ్ణీష్వ మామకాన్. నరశ్రేష్ఠ, నేను తపస్సు చేత బ్రహ్మకు సంబంధించిన పుణ్యలోకాలు స్వర్గాలను సంబంధించిన పుణ్యలోకాలు జయించి వాటిని నీకు ఇచ్చేస్తా, స్వీకరించు. ఏవ ముక్తో నరవ్యాఘ్ర సర్వశాస్త్ర విశారద ఋషినాశరభంగేన రాఘవో వాక్యమబ్బరే. శరభంగ మహర్షి మాటలు విని నరశ్రేష్ఠుడు సకల శాస్త్ర పారంగత పండితుడు అయిన రాముడు ఇలా అహమేవాహరిష్యా మేవాహరిష్యామి సర్వాన్ లోకాన్ మహాముని ఆవాహం త్వమహిచ్ఛామి వరిష్ట ప్రతిష్టమిహ కానని. మహాముని, నువ్వు చెప్పిన ఆ పుణ్యలోకాలన్నీ నేనే సంపాదించుకుంటా, నువ్వేం ధారపోయాక. నువ్వు నాకు ఈ అరణ్యంలో ఏదైనా ఉండటానికి నివాసయోగ్యమైన ప్రదేశం చూపించు చాలు. రామవేనైవ రామ రాఘవేనైవ ముక్తస్తు శత్రుశల్యతలేన వై శరభంగో మహాప్రాజ్ఞ పునరేవాబ్రవీద్వచగా. రామా, దేవేంద్రుడితో సమానమైన బలంగా రాముడి మాటలు విని మహాబుద్ధిశాలి శరభంగ మహర్షి ఇలా అన్నాడు. ఇహ రామ మహాతేజ సుతీక్ష్ణో నామధార్మిక వనత వనచరణ్యే నియత శక్తి శ్రేయో విధాన్వత్. రామ, అరణ్యంలో తేజస్వంతుడు ధార్మికుడు నియమవంతుడు అయిన సుతీక్ష్ణుడనే మహర్షి ఉన్నాడు. ఆయన నీకు శ్రేయస్సు కలిగే ఉపాయం చెప్పగలడు. సుతీక్ష్ణమభిగంచ త్వం శుభ్రౌ దేశే తపస్వినాం రమణీయే వనోద్దేశే తే వాసం విధాస్యతి.
కనుక మీరు ఆయన దగ్గరికి వెళితే సుతీక్ష్ణ మహర్షికి వెళ్ళ, అతడు అందమైన వన ప్రదేశంలో మీరు ఎక్కడ ఉండాలో ప్రదేశాన్ని సూచిస్తా. ఇమాం మందాకినీం రామ ప్రతిశ్రోమ మనువ్రజ నదీం పుష్పోడు పసహారం చ తతస్తత్ర గమిష్యతి. చిన్న చిన్న తెప్పల్లాగా పుష్ప సముదాయాలు కొట్టుకుపోతూ ప్రవహిస్తున్న ఈ మందాకిని నదీ ప్రవాహానికి ఎదురుగా నడిచి వెళితే సుతీక్ష్ణ ఆశ్రమం వస్తుంది. ఏష మద్ధా నరవ్యాఘ్ర ముహూర్తం పశ్య తాతమాం యావజ్జాహామి దాత్రాణి జీర్ణాం పర త్వచ ఇవోరగ. నరశ్రేష్ఠ, సుతీక్ష్ణముని ఆశ్రమానికి వెళ్ళే మార్గం ఇదే. తండ్రి, ఒక ముహూర్త కాలం ఆగి నన్ను చూడు. పాము కుబుసాని విడిచినట్టు నా శరీరాన్ని విడిచేస్తా. తదోగ్నిం సమాధాయ ఉద్వాచాధ్యేన మంత్రవత్ శరభంగో మహాతేజ ప్రవివేశ హుతాశనం. తర్వాత మహాతేజశాలి అయిన శరభంగ మహర్షి అగ్నిని నెలకొని మంత్రపూర్వకం ఆజ్యహోమం చేసి అగ్నిలో ప్రవేశించాడు. శరభంగ మహర్షితో సచ పావక సంకాశ కుమార సమపద్యచ ఆత్య ఉత్థాయాగ్ని శయాస్తాస్మాత్ శరభంగో వ్యరోచత. శరభంగ మహర్షి అగ్నితో సమానమైన కౌరవ కౌమార వయస్కుడుగా మారి అగ్ని కొండ నుంచి లేచి బయటికి వచ్చి ప్రకాశంగా నా లోకానాహితాగ్ని నా ఋషీనాంచ మహాత్మనా దేవానాంచ పతిగుర వ్యతిక్రమ్య బ్రహ్మలోకం వ్యలో వ్యరోహత. శరభంగముని ఆహితాగ్నులకు లభించే లోకాలు, మహాత్ములైన ఋషీశ్వరులు పొందేటువంటి లోకాలు, దేవతలు పొందే లోకాలు దాటి బ్రహ్మలోకం ప్రవేశించాడు. సపుణ్యకర్మా భువనే ద్విజర్షభ పితామహం సానుచరం దదర్శ పితామహశ్చాపి సమీక్షతం ద్విజం సననంద సుస్వాగత మిచ్చువాచ. ఇచ్చాశే శ్రీమద్ రామాయణే అరణ్యకాండే పంచమ సర్గ. సర్వపుణ్యకర్మలు ఆచరించ ఆ బ్రాహ్మణ శ్రేష్ఠ బ్రహ్మలోకంలో అనుచరులతో కూడి బ్రహ్మదేవుణ్ణి దర్శనం చేసి బ్రహ్మదేవుడు కూడా ఆ బ్రాహ్మణుని చూసి సంతోషించి స్వాగతం చెప్పాడు. ఇది ఐదవ సర్గ సమాప్తం.
రేపు ఆరవ సర్గలో ప్రవేశిస్తాం.